अखंड भारत, अखंड भारत कैसा था ये भारतीय समाज को पता नहीं है। क्यों पता नहीं है?
मेरा जो मानना है कि तथागत बुद्ध के पहले भी बुद्ध थे। इतिहासकारों को इस पर विचार करना चाहिए। आप सम्राट अशोक के स्तंभों के आधार पर भारत का इतिहास लिखते हैं, नो डाउट।
ఈ పంచారామాలు అనేటువంటివి క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో ఎస్టాబ్లిష్ అయినాయి. సో ఇంతకుముందే చెప్పాను నేను, క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం వరకు బుద్ధుడు ఉన్నాడు, కానీ బుద్ధదేవుడి పేరుతో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి టైంలోనే ద్రాక్షారామ శాసనం ఏం చెప్తుందంటే, బుద్ధదేవునికి ఇన్ని ఎకరాల భూమిని దాన్ని మెయింటెనెన్స్ చేయడం కోసం ఇన్ని ఎకరాల భూమిని మేము దానం చేస్తున్నట్టు ద్రాక్షారామ ప్రధాన దేవాలయం గోడల మీద శాసనం ఉంది.
ఉమ్,
మీరు ఎవరైనా చదువుకోవచ్చు. తెలుగు పాళీ పాళీ భాష తెలుగు కన్వర్ట్ అయ్యే టైంలో పడినటువంటి శాసనం. నాలుగు ద్వారాలకి లోపలికి వెళ్ళిపోతే ప్రధాన దేవాలయం ఉంది, గర్భగుడి అంటారు.
ఉమ్, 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 ఉమ్,
గర్భగుడి గోడల మీద ఆ శాసనాలు.
ఉమ్,
వాస్తవానికి నాకు తెలిసిన నా స్టడీస్ మేరకు ఒకవేళ ఆర్యులు బయట నుండి వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ను, ఇక్కడ ఉన్నటువంటి బౌద్ధ సంస్కృతిని ధ్వంసము అంటే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము అక్కడ సింధును ధ్వంసం చేశారనుకుంటే నాలుగో శతాబ్దంలో తక్షశిల ధ్వంసమైంది, పన్నెండో శతాబ్దంలో నలంద ధ్వంసమైంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇక్కడ స్పష్టంగా అర్థం ఏంటంటే పన్నెండవ శతాబ్దం వరకు నలంద బతికి ఉంది, దేశ విదేశాల నుండి స్కాలర్స్ వచ్చారు.
అవును. ఉమ్,
ఆ నలందలో ఇచ్చింగ్ చదువుకున్నాడు చైనా యాత్రికుడు, అదే విధంగా హుయాన్ సాంగ్ చదువుకున్నాడు.
ఉమ్,
వీళ్ళు సెవెంత్ సెంచరీ ఆ ప్రాంతంలో వచ్చారు. ఆ దానికంటే ముందు సెవెంత్ సెంచరీలో పాహి ఫోర్త్ సెంచరీలో పాహియాని దేశానికి చదువుకోవడానికి వచ్చాడు, ఆయన ఒక పన్నెండు సంవత్సరాలు ఉన్నాడు.
ఉమ్,
దానికంటే ముందు చంద్రగుప్త మౌర్య దగ్గర మెగస్తనీస్ వచ్చాడు, ఆయన ఒక పదిహేను సంవత్సరాలు ఈ దేశంలో ఉన్నాడు.
ఉమ్, ఉమ్.
ఒకవేళ ఆర్యులు బయట నుండి వచ్చి దండయాత్రలు చేసినట్లయితే వీళ్ళు భారతదేశం యొక్క మొత్తం వృత్తాంతం మీద, వీళ్ళ జర్నీ మీద వీళ్ళు వీళ్ళు మొత్తం దేశ చరిత్ర రాస్తున్నారు.
రాస్తున్నప్పుడు రాశారు కదా, ఎక్కడ రాస్తారు కదా.
ఎక్కడో ఒక దగ్గర రాసేది కదా, ఫలానా ప్రాంతానికి వెళ్ళాను, దాన్ని వీళ్ళు ధ్వంసం చేశారని రాయాలి కదా.